ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు కదా. మరి దేవుని ఎరగనివాడు దేవుని గురించి ఏం చెప్తే ఏం లాభం? ఏమండి, నేను అమెరికాకు పోయి వచ్చాను కనుక అమెరికాను గురించి నాలుగు మాటలు చెప్తే అర్థం ఉంది. నేను జర్మనీ గురించి చెప్తే ఏం లాభం? ఫ్రాన్స్ గురించి చెప్తే ఏం లాభం? నేను చూడలేదు. కనుక ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. అల్టిమేట్లీ నేను చెప్తున్నాను, అత్యంత శక్తివంతుడైన క్రైస్తవుడు, క్రైస్తవురాలు ఎవరంటే ప్రేమతో నింపబడిన వాళ్ళే మోస్ట్ పవర్ఫుల్ క్రిస్టియన్స్. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రేమ అనేది ఉంటే చాలు, డంబముగా ప్రవర్తింపదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, అపకారమును మనసులో ఉంచుకొనదు. అటువంటి ప్రేమ నిండిన వ్యక్తులుగా మనం చైల్డ్ ఇవాంజలిజం అన్నా చేద్దాం, పెద్దోళ్ళకైనా చెబుతాం. ఎప్పుడైతే ప్రేమ నీలో నిండిపోతుందో నువ్వు ఒక పవర్ ప్యాక్డ్ క్రిస్టియన్గా, శక్తితో నింపబడిన విశ్వాసిగా నువ్వు మారుతావు. అలాంటి ప్రభావపూరితమైనటువంటి జీవితాలు మనం జీవిద్దాం. దేవుని స్తోత్రం కలుగును గాక.